హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ షాప్లో కొత్త కలెక్షన్ వచ్చింది. సో ఈ కలెక్షన్ అంతా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి నిర్మలా సిల్క్స్ అండి. మంది Vijayawada లో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములు వారి గుడి అంటే అక్కడ ఎవరైనా చెప్తారు, ఇత్తడి బజార్ అంటారు. గుడివాడ వారి స్ట్రీట్లో మన షాపు. మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వీడియోలో ఆషాఢ మాసానికి స్పెషల్ ఆఫర్స్ ఇస్తామండి. ఉప్పాడ పట్టు, ఫ్యాన్సీ పట్టు, రకరకాల ఆఫర్స్ ఇస్తాం మేడం. సో ఫస్ట్ ఈ ఐటమ్ అనేది కొత్త శారీస్ వచ్చినాయండి, బెనారస్ ఫ్యాన్సీ అండి. ఇవి టోటల్గా కంప్లీట్గా ఫంక్షన్ ఐటమ్ అండి. బెనారస్ పట్టు అండి. ఇవన్నీ
ఓకే
బార్డర్స్కి లైట్గా వర్క్ కూడా ఇస్తాడు, శారీ కూడా లైట్గా వర్క్ ఇస్తాడు. Have close look madam. ఇవి ఏంటంటే ఇప్పుడు మన అన్ని పెళ్లి సీజన్ దగ్గరలో ఉన్నాయండి, మంచి ఫ్యాన్సీ కలెక్షన్ తెప్పించామండి ఈసారి. ఇవేమో డిజైనర్ బ్లౌజ్ మేడం, చాలా కలెక్షన్ అట్రాక్షన్గా ఉంటుందండి.
ఓకే,
క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ కాదు మేడం.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ మనం మేడం 1850, 2000 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం ఇవన్నీ మంచి ఆఫర్స్ చేస్తాం మేడం. ఏ సైన్ తీసుకోండి మేడం, 1050కి ఇస్తాం మేడం.
1050.
ఎస్ మేడం, వీటిలో మీకు కలర్స్ కూడా చూపిస్తాము, దాంతోపాటు మన పళ్ళుస్ కూడా చూపిస్తాం. పళ్ళు మెయిన్ అట్రాక్షన్ అండి ఈ శారీ మొత్తం.
అసలు ఈ కలర్ అయితే ఎక్సలెంట్ ఉందండి.
సో మీకు ప్రతిదీ ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది, పళ్ళు ఎలా ఉంది, శారీ ఎలా ఉంది అనేది ప్రతిదీ ఒక్కోటి చూపిస్తాను. మీరు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. చూడండి ఎంత బాగున్నాయి అసలు ఒక్కోటి ఒక్కోటి.
అవును, అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
సో అన్నీ ఏంటంటే ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అన్నమాట.
ఇది వచ్చేసరికి ఇంకొక కలరు. ఓకే,
అన్నీ చాలా లైట్ వెయిట్ అండి. ఇది టోటల్గా డిజిటల్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు మేడం,
పళ్ళు
ఫోర్త్ కలర్, ఇది ఫిఫ్త్ కలర్. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అన్ని కలర్స్. ఇది సిక్స్త్ కలర్.
6. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి.
సింగిల్ శారీని షిప్పింగ్ చేస్తాం madam, but one day late అవ్వచ్చు, కానీ మీకు సరుకు మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఇది వచ్చి సెవెంత్ కలర్.
మొత్తం డిజిటల్ ప్రింట్ అనుకుంటండి.
Complete digital print madam. Digital ప్రింట్లో బెనారస్ పట్టు.
ఓకే,
ఇది 8th colour. Total 10 colours వస్తాయండి. సో ప్రతి ఒక్క కలర్ మీకు పళ్ళుతో సహా షేర్ చేయాలని ఉంది కోరిక.
వావ్.
చూడు ఎంత బాగుంది అసలు. ఇవి 9th colour. ప్రతి శారీకి వర్క్ ఉంటుందండి, లైట్గా వర్క్ ఉంటుంది. ఇది 10th colour madam.
Okay, ఓవరాల్గా ఒక 10 కలర్స్ వచ్చాయి.
సో ఏ సైజ్ తీసుకుని 1050 మేడం. ఒకవేళ ఎవరైనా 5 శారీస్ తీసుకుంటే హోల్సేల్ బల్క్గా మేము 950కి ఇస్తాం మేడం. అంటే ఎక్కువ అమ్ముకునే వాళ్ళు వస్తారు 99% మన దగ్గర. సో వాళ్ళకి ఈ రేట్ స్పెషల్ రేట్స్ ఇస్తాం అనమాట. ఉప్పాడ పట్టుండి మా షాప్లో ఇది మెయిన్ క్రేజ్ ఐటమ్ ఇదండి, మెయిన్ ఉప్పాడ. లాస్ట్ టైం వీడియోలో ఎస్ మేడం, ఇది మొత్తం మీనా బుట్ట వస్తుంది.
మంచి ఎల్లో కలర్కి గ్రీన్ అండి.
లాస్ట్ టైం వీడియో షేర్ చేసినప్పుడు మేము చిన్న చిన్న సూక్ష్మ రూపాలు ఇచ్చాం మేడం. బట్ ఇప్పుడు ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే,
అయితే ఇవి కూడా మనకి ఏంటంటే 1850, 2000 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు ఆషాఢ మాసం ఇది కూడా మంచి ఆఫర్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1050కి ఇస్తాం మేడం.
1050
Yes madam. వీటిలో నా దగ్గర 20 కలర్స్ వస్తాయండి. మంచి మ్యారేజ్ సీజన్కి బెస్ట్ ఐటమ్ అండి. లైట్ వెయిట్ కావాలండి మనకి. ఇదిగోండి శారీ వచ్చి ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇస్తాడు, చక్కగా మన మీటర్ బ్లౌజ్ అనుకోండి. వీటిలో మనకి కలర్స్ చాలా వస్తాయండి. సో ఒకసారి ప్రతి కలర్ మీకు షేర్ చేస్తాను. Have a look madam.
ఈ శారీ ప్రైస్ ఎంత అన్నారండి?
ఇవన్నీ మనం 1850 నుంచి 2000 ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు ఆషాఢ మాసం ఆఫర్కి ఫ్రెష్ స్టాక్ 1050కి ఇస్తున్నాం మేడం.
1050.
Yes madam. Colours చాలా వస్తాయి మేడం వీటిలో. చాలా బాగుందండి ఇది కూడా, చాలా ఎక్సలెంట్ సార్.
వావ్, మంచి ఆరెంజ్కి blue.
Yes madam. Rama green colour అండి, బిస్కెట్ కలర్ అండి, ఇంకో ఫ్యాన్సీ కలర్ అండి. ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇవి కూడా.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మంచి మంచి కలర్స్ అండి. 1050 విత్ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ అండి. బట్ నియర్ బై ఉంటే రండి. వీడియో పెట్టిన వెంటనే మనకి స్టాక్ అవుట్ అయిపోతుంది కాబట్టి సో చూసుకోండి.
ఇది కూడా చాలా బాగుందండి, సూపర్ కలర్ అండి అసలు.
మస్టర్డ్ ఎల్లోకి మంచి బ్లూ.
రస్ట్ కలర్ అండి, ఇది చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. సో ప్రతిదీ పళ్ళు ఎలా వస్తుంది అది కూడా చూపిస్తాను మేడం. ఇది ఓపెన్ శారీ మేడం మనం చూసింది,
అవును,
కనకాంబరం షేడ్.
నైస్ బ్లూ కలర్. కలర్స్ కూడా అసలు మంచి మంచి కలర్స్ అండి. 1050 ఉప్పాడ పట్టు.
చూడండి ఎంత బాగుంది. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, చాలా ఎక్సలెంట్ కలర్ అండి. ఇది బ్లాక్ కాదండి, నేవీ బ్లూ అండి. మీరు ఎక్కడైనా బ్లాక్ అనుకోమాకండి దాన్ని. ఇది బ్లూ కలర్ అండి, వైన్ కలర్ అండి.
Wow,
వీటిలోనే మనకి ఇంకో డిజైనర్ పీస్ ఇచ్చాడండి. ఇవి 2300 బట్ ఇప్పుడు స్టిల్ ఆఫర్లు వచ్చినాయి. సో మనం ఇది కూడా ఇదే రేంజ్కి ఇచ్చేస్తామండి మేడం, 1050కి. ఇవి కూడా
1050,
చూడండి శారీ మొత్తం క్లాస్గా ఉందో. వీటిలో కూడా మనం కొన్ని కలర్స్ షేర్ చేస్తాం, అవి కూడా మనకి అదే రేంజ్ అండి. అంటే మీరు ఇప్పుడు ఏదైనా శారీ తీసుకోవచ్చు, ఓన్లీ 1050.
ఓన్లీ 1050. ఓకే,
ఇది చూడండి రాణి కలర్, ఎల్లో కలర్,
కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి, చూసిన వెంటనే రండి, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతుంది కాబట్టి. సో చూసుకోండి, ఏ శారీ అయినా తీసుకోవచ్చండి వీటిల్లో 1050 రూపీస్.
కలర్స్ చాలా ఉన్నాయండి. ఇంకా షాప్లో వస్తే ఇంకా ఎక్కువ కలర్స్ ఇస్తానండి. ఇవంటే ఒక్కట జస్ట్ డెమో ఇస్తామండి. చాలా బాగుంది చూడండి. చెరీ కలర్ అండి,
అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది royal blue colour madam. So ఇవన్నీ మీకు ఇప్పుడు చూపెట్టేది ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 1050కి ఇస్తున్నాం మేడం.
రాయల్ బ్లూ,
క్లాత్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ప్యూర్ జార్జెట్
ఇవన్నీ డిజైనర్ షోరూమ్ ఐటమ్స్ అండి. వీటికి ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నారు మేడం,
ఓకే,
కంప్లీట్గా డిజైనర్ బ్లౌజు. వీటిలో మా దగ్గర ఒక 40-50 డిజైన్ మిక్స్లో వస్తాయండి. ఈ సరుకు ఒక్క రకం అనేది రాదండి, అన్ని రకరకాల డిజైన్స్ వస్తాయండి మేడం. ఇవన్నీ మనం 450, 500, 600 అన్ని రేంజ్ మిక్సింగ్ వస్తాయి. బట్ ఇప్పుడు మనం లాట్గా వచ్చిందండి మనకి. సో మనం ఒకటే రేట్ మీద ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే 900కి 3 మేడం.
900కి 3.
ఎస్ మేడం, 900కి 3 కేవలం. వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం. ఒకసారి షేర్ చేస్తాము. 99% వీటి అన్నింటిలో వర్క్ బ్లౌజ్ వస్తాయి మేడం.
ఓకే,
కవర్స్ మాట.
మనకి బ్లౌజ్ అంతా చాలా కామన్, మొత్తం వైట్.
Yes madam,
sari ఒకటే చేంజ్ అవుతుందండి. 900కి 3 శారీస్
వైట్ కూడా వస్తాయి, కలర్స్ కూడా వస్తాయి మేడం. అట్లానే ఎందుకంటే pure georgette digital print.
వస్తుంది. okay, Colour బాగుందండి అసలు. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా మనం ట్రై చేయొచ్చండి చక్కగా,
Yes yes madam, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి చూడండి ఎంత బాగుందో. మినిమం 3 శారీస్ ఖచ్చితంగా తీసుకోండి.
సూపర్ అసలు.
సింగిల్ శారీ మనం షిప్పింగ్ కూడా చేయము, షాప్లో కూడా ఇవ్వమండి. మినిమం 3 శారీస్ తీసుకోవాల్సిందే.
ఓకే,
డిజైనర్ శారీ, డిజైనర్ బ్లౌజ్ ఎంత ఎక్సలెంట్ ఉందో.
ఇది కూడా మనకి 900కి 3.
ఎస్ మేడం, ఇవన్నీ మిక్సింగ్ అండి.
వావ్.
ఇది కలంకారీ వర్లీ డిజైన్స్ అండి, అన్నీ మిక్సింగ్ వస్తాయి అన్నమాట. Blouse work,
okay, ఏవైనా తీసుకోవచ్చండి. 900కి 3 చీరలు, సింగిల్ శారీ అయితే ఇవ్వరండి.
Warli design, bandhani design,
bandhani pattern ఇది కూడా మనకి 900కి 3.
900. ఇది బ్లౌజ్ వర్క్ అండి, ప్రతిదీ blouse work, blouse work, designer blouse ఇవన్నీ. ఇది మంచి quality dola silk, single piece వచ్చింది, బట్ ఇదే రేట్కి ఇస్తాం. డిజైన్స్ అనేది ఒక 50 డిజైన్స్ వస్తాయండి కనీసం, బట్ ఒక శాంపిల్స్ చూపిస్తాయి ఇవన్నీ.
వావ్,
చూస్తాను, ఏమైనా తీసుకోండి, ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయండి, బట్ ఒక శాంపుల్గా చూపిస్తాయి ఇవన్నీ.
900కి 3. ఏవైనా 900కి 3 చీరలు.
ఎస్ మేడం,
కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. వీటిలో ఏవైనా తీసుకోవచ్చండి. ఓకే ఓకే,
మణిపూరి కోట, పోచంపల్లి పట్టు, అన్ని రకరకాల పట్టు ఇస్తున్నాడండి వీటిలో. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు
శారీ మొత్తం ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అన్నమాట. ఇది బ్లౌజ్ మేడం. వీటిలో మన దగ్గర ఒక్క రకం డిజైన్స్ రాదండి, వీటిలో కూడా చాలా డిజైన్స్ వస్తాయండి. ఒకసారి మనం షేర్ చేద్దాం. సెకండ్ కలర్ అండి ఇది.
ఎంత పడుతుందండి ఇది శారీ ప్రైస్?
ఇవన్నీ మనం 950, 1000 ఆ రేంజ్ ఐటమ్స్ అన్ని ఇవన్నీ. బట్ ఇప్పుడంటే మన దగ్గర లిమిటెడ్ డిజైన్స్, లిమిటెడ్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఒక్క కలర్తో ఒక సంబంధం ఉండదు. ఇప్పుడు ఈ ఒక్క కలర్ చూపిస్తే సెకండ్ కలర్ రావు అనమాట. బట్ డిజైన్స్ అన్ని మారుతాయి అనమాట.
ఓకే,
ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 499కి ఇస్తాం మేడం, ఓన్లీ 499.
499.
ఇప్పుడు వీటిలో డిజైన్స్, కలర్స్ అన్ని షేర్ చేస్తాను. Have a look madam.
ఇది చూడండి మేడం, వీటిలో 4 కలర్స్. ఇది వచ్చి పోచంపల్లి శారీ.
అది కూడా 499.
ఎస్ మేడం, ఇవన్నీ మనం ఆషాఢ మాసంకి ధమాకా ఆఫర్ ఇస్తున్నాం. క్లాత్ అనేది చాలా బాగుంటుందండి.
వావ్, 499 అండి అసలు ఇదైతే సూపర్.
ఇవన్నీ మిక్స్ వేర్ అనమాట. సో వీటిలో కూడా కొన్ని కలర్స్ ఇచ్చారు, అయితే ఒకసారి కూడా షేర్ చేద్దాం మేడం. ఇది వచ్చి second colour madam.
Okay, Kuppadam పట్టు.
Yes madam. ఇది third colour, yellow colour, sky blue colour.
Okay,
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం.
ఇవి కూడా 499 రూపీస్ అండి.
ఎస్ మేడం,
నైస్.
ఇట్లా కలర్స్ కూడా వస్తాయండి వీటిలో. ఇంకా కలర్స్ అమ్మా, ఎల్లో కలర్ ఉంది.
ఓకే, మంచి ఎల్లోకి ఇది కూడా స్కై బ్లూ. ఇది కూడా 499 అండి.
ఏవైనా తీసుకోండి,
నైస్.
చాలా కలర్స్ వస్తాయండి.
అవును,
బట్ అన్ని సింగిల్ పీసెస్ వస్తాయి, ఎక్కువ రావు ఇవి.
Only single piece. మంచి గ్రీన్ అండి ఇది కూడా.
ఇది బ్లూ,
బ్లూ అంటే కూడా మనకి రత్నావళి అండి షేడ్. ఇది కూడా మామూలుగా ఫ్యాన్సీ పట్టు అండి. 499 రూపీస్.
499 మేడం.
ఓకే,
ఇది గ్రీన్ కలర్ మేడం ఇంకోటి.
గరుడా పట్టు
ఎస్ మేడం, పెళ్ళి సీజన్కి ఐటమ్ అనేది బాగా ధమాకా ఇచ్చిందండి. ఇవన్నీ 2000 పై రేంజ్ అండి, గ్యారంటీగా చెప్తాను. ఓన్లీ పళ్ళు వరకే 1000 రూపాయలు నేత వేయాలంటే ఇవాళ. అలాంటిది మనకి ఆషాఢ మాసానికి సూపర్ ఆఫర్ వచ్చింది మేడం. ఏ సైజ్ తీసుకోండి madam, only 899 madam.
899.
Yes madam, only 899కి మంచి పట్టు శారీ ఇస్తున్నామండి. కచ్చింగ్ పాయింట్ కూడా చాలా తక్కువ ఉంది, ఒక అర మీటర్ ఉందండి చాలా అంతే.
ఓకే,
వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ చాలా వస్తున్నాయండి. సో ప్రతిదీ మీకు ఒకసారి ఓపెన్ చేసి షేర్ చేస్తాను. Second colour madam,
Garuda పట్టు అండి 899.
third colour, fourth colour, Fifth colour. So మీరు ప్రతిదీ అంచుతో సహా చూసుకోవచ్చు, బార్డర్ మ్యాచింగ్ ఏమి ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఉంటుంది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ నుంచి వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా వస్తాయండి.
అమ్మవారికి అంటే చాలా చక్కగా ఉంటుందండి పెట్టడానికి.
అవును, వచ్చే శ్రావణ మాసానికి కూడా వెరీ యూస్ఫుల్ అండి 899.
సో ఏది ఓపెన్ చేస్తాను అప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు క్లారిటీగా ఉంటుందండి మాకు కూడా ఇది కావాలని.
అవును,
సో వన్ ఏమైనా తీసుకోండి. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి. 1 మినిట్ ఇచ్చండి, ఇవన్నీ కలర్స్ అండి. కేవలం 899. బాగున్నాయండి బార్డర్స్.
ఇది కూడా గరుడా పట్టు 899. ఓకే
డిజైనర్ షిబోరి శారీస్ అండి, ఇవన్నీ షోరూమ్ ఐటమ్స్ అండి.
ఓకే,
క్లాస్, రిచ్ క్లాస్ పిల్లలు కడితే బాగుంటాయి ఇలాంటి శారీస్.
చక్కగా డబల్ షేడ్ వచ్చిందండి శారీ, బాగుంది
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి,
పళ్ళు.
ఇది వచ్చి శారీ వస్తుందండి, చాలా బాగుంటుందండి.
ఓకే
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ చీర అనేది చాలా పెద్దగా ఉంటాయండి. అంటే కొద్దిగా లావట్ మనిషికి చీరలు సరిపోవట్లేదు ఈ మధ్య. సో ఇవన్నీ అంటే కొద్దిగా చీరలు పెద్దగా ఉంటాయండి. బ్లౌజ్ కూడా చాలా డిజైన్ అట్రాక్టివ్ బ్లౌజ్ అండి, చూడండి.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ 650 ఇలా ఉంటాయి మేడం. బట్ మనం హోల్సేల్ నిమిత్తంగానే ఇస్తున్నాం. ఏ శారీ తీసుకుని 475 ఇస్తున్నాం మేడం.
475.
Yes madam. ఇవన్నీ ఏంటంటే ఏ శారీకి ఆ ఫోటో అండి. ఇప్పుడు ఈ ఫోటో చూస్తే అచ్చం ఇదే ఉంటుందండి కలరు. ఈ శారీ కంటే అదే అలా కలర్స్ వైజ్గానే ఇచ్చాడు. మీరు చక్కగా ఆన్లైన్లో ఏ కలర్ కావాలో మీరు ఈజీగా ఫోటో చూసుకుని నాకు ఆర్డర్ ఇవ్వచ్చు. Same as it is sari, చిన్న చుక్క కూడా తేడా ఉండదండి. ఈ శ్రావణ మాసానికి చాలా బాగుంటుందండి ఇవన్నీ కడితే. డిజైనర్ శారీ అనమాట.
జిమ్మిచూ
క్లాత్ అనేది ఒరిజినల్ క్వాలిటీ అండి. జిమ్మిచూలో designer border, have a close look madam. Border చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫంక్షన్ వేర్కి లాగా బాగుంటాయండి. ఇవన్నీ చాలా లైట్ వెయిట్, 40 గ్రామ్స్ అనుకోవచ్చండి. ఇవన్నీ 650, 750 అమ్మింది ఐటమ్ అండి. బట్ ఇప్పుడు హోల్సేల్గా ఇది ఏదైనా తీసుకోండి, 550కి ఇస్తున్నాం మేడం.
550.
Yes madam. వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, 6 కలర్స్ వస్తాయి.
టోటల్ 6 కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకున్నాను ఓన్లీ 550.
ఓన్లీ 550.
ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే
మనకి ఇవేంటంటే ముక్కలు చేతుల కింద వస్తుంది మేడం.
ఓకే.
ఇప్పుడు ఈ జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు.
మలైలో ముక్కల చీరలు.
ఎస్ మేడం, మలై కాటన్ ముక్కలు చీరలు. ఇప్పుడు జాయింట్ అనేది ఇక్కడ పళ్ళు దగ్గర వచ్చింది.
అవును,
సో ఈ జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు అండి. బట్ అనేది రేట్ అనేది అన్ని 350, 450 అమ్మిన ఐటమ్స్. జాకెట్ కూడా రావండి. ఇప్పుడు మనం 1000కి 6 ఇస్తున్నాం మేడం.
1000కి 6.
Pure malai cotton. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
ఓకే
ఇది వచ్చి second colour madam,
okay.
third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, 8 colours. నా సుమారు ఒక 10-15 కలర్స్ ఉంటాయండి.
10-15 వరకు.
మీరు 500కి 500కి 3 అయినా ఇస్తాం మేడం, చేస్తాం మేడం.
1000కి 6 sarees. ఇవి కూడా కొరియర్ చేస్తారు కదా?
500కి 3 అయినా ఇస్తాం మేడం.
ఓకే.